దేవుని సంఘమునకు వచ్చిన తర్వాత, నేను చాలా సంతోషంగా ఉన్నాను.
After coming to the Church of God, I am way more happier. I'm a way more positive person, and I'm way more confident than I was before coming to the church.
నేను మరింత సానుకూలమైన వ్యక్తిగా మారాను. మరియు నేను సంఘానికి రాకముందు కంటే చాలా ఆత్మవిశ్వాసంగా ఉన్నాను.
Before I came to the Church of God, I was always worried about whether I would make the right decisions in life and if I would be able to live my one and only life well or not.
నేను దేవుని సంఘమునకు రాకముందు, నేను జీవితంలో సరియైన నిర్ణయాలు తీసుకుంటానా మరియు నా ఏకైక జీవితాన్ని మంచిగా జీవించగలనా లేదా అని ఎల్లప్పుడూ ఆందోళన చెందాను. ఏమైనా, సత్యమును పొందుకొని దేవుని ఆజ్ఞల గురించి తెలుసుకున్న తర్వాత, చివరకు నేను దేవునికి విధేయతగా ఉండగలిగినందుకు మరియు దేవుని బిడ్డగా యోగ్యమైన జీవితాన్ని జీవించి పరలోకంలో ప్రవేశించగలని ఆత్మవిశ్వాసంగా, సంతోషంగా మరియు ప్రశాంతంగా భావించాను.
However, after receiving the truth and learning about God's commandments, I finally felt confident and happy and at peace that I could obey God and live a life worthy as a child of God and enter heaven. If there's anyone contemplating about coming to the Church of God, I would recommend just come whenever you have a chance to study the Bible.
ఎవరైనా దేవుని సంఘము వద్దకు రావలెనా అని తీవ్రంగా ఆలోచిస్తున్నట్లయితే, బైబిల్ను అధ్యయనం చేసే అవకాశం ఉన్నప్పుడెల్లా కేవలం రండి అని నేను సిఫారసు చేస్తాను. క్రొత్త సంఘానికి వెళ్లడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని నాకు తెలుసు, మరియు మీరు క్రొత్త ప్రదేశంలో ఉంటూ ప్రజలు ఎలా ఆరాధిస్తారో, ప్రజలు ఏమి విశ్వసిస్తారో మీకు ఖచ్చితంగా తెలియదు.
I know going to a new church might be a little bit awkward, and you're in a new space and you're not sure how people worship, you're not sure what people believe.
అయితే వచ్చి పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయడం నిజంగా ముఖ్యమైనది.
That's why coming and studying the Bible is really important.
ఆరాధనకు హాజరు కావడం గురించి చింతించకండి.
Don't worry about Don't worry about coming to church and being religious.
సంఘానికి రావడం మరియు మతపరమైనదిగా ఉండటం గురించి చింతించకండి. కేవలం వచ్చి పరిశుద్ధ గ్రంథము ఏమి చెబుతుందో కనుక్కోండి.
Just come and find out what the Bible says. And I believe that you can experience the joy of knowing that you're receiving God's grace and love according to the Bible.
పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా మీరు దేవుని కృపను మరియు ప్రేమను పొందుకుంటున్నారనే ఆనందాన్ని అనుభవించగలరని నేను నమ్ముచున్నాను.